హాయ్ అండి, welcome back to my channel DeviSri middle class అమ్మాయి. మీరు ఇప్పుడే కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను అయితే సపోర్ట్ చేయండి. నేనైతే ఈరోజు ఉల్లాకు ఎగ్ కర్రీ అయితే చేస్తున్నా అండి. దీనికోసం ఉల్లాకునైతే శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. కట్ చేసుకొని ఒక ప్యాన్ తీసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని దానిలో అయితే ఆయిల్ వేసేసానండి. స్టవ్ ఆన్ చేసేసాక ఆయిల్ వేసేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాకైతే పోపు దినుసులు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వన్ బై వన్ అయితే యాడ్ చేసేసుకున్నా అండి. ఈ ఉల్లాకుతో ఇంకా ఏమేమి రెసిపీస్ చేయ చేయొచ్చో మీకు ఏమైనా తెలిస్తే నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువగా వెరైటీస్ అయితే ఏమి రావు. ఒక టొమాటో వేసేసి చేస్తాను, ఇది ఒకటే చేస్తాను అంతే. ఈ పోపు వేగుతుందండి. పోపులో పోపు గింజలు వేసేసాను కదా, అవి వేగిపోయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అయితే వేసేసుకున్నాను. దీంట్లో కొంచెం ఫ్రెష్ కరివేపాకు వేసేసుకుంటే మనకు ఫ్లేవర్ కూడా బాగుంటుంది. కొంతమంది ఆకుకూరలే కదా అని కరివేపాకు అయితే వేసుకోరు కదా, అలా కాకుండా ఆకుకూరల్లో కూడా కరివేపాకు అయితే వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. నేనైతే దీంట్లో కొంచెం కరివేపాకు అయితే వేసేసుకున్నాను. ఈ ఉల్లిపాయలన్నీ కొంచెం మగ్గిపోవాలండి. ఉల్లిపాయలు మగ్గిపోయిన తర్వాత ఉల్లాకు వేస్తే ఉల్లాకు కూడా మనం లేతాకు తీసుకుంటే తొందరగా మగ్గిపోతుంది. అదే కొంచెం ముదురాకు అయితే కాస్త టైం పడుతుందండి. నేను తీసుకుందైతే చాలా లేతగానే ఉంది ఉల్లాకు. మనం మార్కెట్లో తెచ్చుకునేటప్పుడే కొంచెం లేతాకు చూసి తెచ్చుకుంటే ఉల్లాకు కూడా బాగుంటుంది. లేదంటే కొంచెం క్రంచీ క్రంచీగా అలాగా అనిపిస్తుందండి ముదురాకైతే. ఇక్కడ చూసారా, ఉల్లిపాయలు అయితే మగ్గిపోయాయి కదా. దీంట్లో నేనైతే ఉల్లాకు అయితే వేసేస్తున్నాను. ఉల్లాకుని ఆ కాడలతో సహా వేసేసానండి. కొంచెం అంటే ఆ ఉల్లిగడ్డలు ఉంటాయి కదా లాస్ట్లో, అవి మాత్రం కట్ చేసి పక్కన పడేసాను. అంతా మట్టి మట్టిగా ఉంటాయి కదండి. దీన్ని కూడా చాలా జాగ్రత్తగా కడుక్కోవాలి మట్టి రాకుండా. ఇలా మగ్గిపోయిన తర్వాత అయితే దీనిలో అయితే ఒక త్రీ ఎగ్స్ అయితే కొట్టేసానండి. ఎగ్స్ కొట్టింది క్లిప్ మిస్ అయింది. ఎగ్స్ అయితే కొట్టేసాను. ఇందులో కొట్టి ఇలా ఫ్రై చేసేసాను. మగ్గిపోయిందండి ఆల్రెడీ. మగ్గిపోయిన తర్వాత దీనిలో అయితే మన రుచికి సరిపడా ఉప్పు కారాలు అయితే వేసేసుకోవాలి. నేనైతే నాకు టేస్ట్కి సరిపడా మేము తినే కారం ఎంతైతే తింటామో అంత కారం అయితే వేసేసుకున్నాను. సాల్ట్ కూడా వేసేసాను ఆల్రెడీ నేను. ఇవన్నీ బాగా కలిసేంత వరకు కలుపుకోనండి. దీంట్లో కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా పౌడర్ యాడ్ చేసేసుకున్నామంటే ఎగ్గు వాసన రాకుండా స్మెల్ లేకుండా ఉంటుంది కదా, అందుకోసం కొంచెం ధనియాల పొడి వేసేసాను. గరం మసాలా మాత్రం చాలా కొంచెమే వేసేసానండి. ఎక్కువగా మసాలాలు వాడొద్దని కొంచెమే వేసేసాను. చూసారు కదా, ఒక పావు స్పూను, అది చిన్న స్పూన్ తోటి పావు స్పూన్ గరం మసాలా అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ మసాలాలన్నీ కూడా ఈ కర్రీకి పట్టేంత వరకు మాత్రం ఉంచేసుకోవాలండి. కాసేపు అలా మూత పెట్టేసి వదిలేసామంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా కర్రీకి పట్టేస్తాయి. అప్పుడు మనకు కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ మంచిగా కలిసేలాగా కలిపేసుకొని కాసేపు మూత పెట్టేస్తే వదిలేసాను. ఇలా వదిలేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసి చూసాను. చూసారా చూసారు కదా, ఇక్కడంతా ఆయిల్ కొంచెం పైకి తేలినట్లుగా అట్లా ఆయిల్ కనిపిస్తుంది కదా. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. Thank you for watching.